ప్రాజెక్ట్ హైట్ కుదిస్తున్నారని మేము కూడా అంటం లేదు. ప్రాజెక్ట్లో ఎంత మినిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా, మాక్సిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా అన్నదే ప్రశ్న అక్కడ. మినిమం స్టోరేజ్ కెపాసిటీలో నడిపితే అది పోలవరమే కాదు, ఓ ధవళేశ్వరం అవుతుంది, లేకపోతే ఒక బ్యారేజ్ అవుతుంది. పోలవరం ప్రాజెక్టు కానే కాదది. ఇది ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ 45 మీటర్స్లో నడవాలి, అప్పుడే దీనికి శాంక్టిటీ ఉంది.
మేడం, మొన్న రివ్యూ చేసినప్పుడు కూడా సీఎం గారు 45.72 అడుగుల ఎత్తుకు సంబంధించిన విషయంలోనే పునరావాస పరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుందని ఆయన మొన్న
మరి ఇక్కడ ఎందుకు మాట్లాడటం లేదు? పోనీ ఇప్పుడు ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము, రేపు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలి. మేము 45 మీటర్స్లోనే ఈ ప్రాజెక్టును రన్ చేయబోతున్నాము. ఈ లక్ష, నెక్స్ట్ స్లైడ్, ఆ 85,000 కుటుంబాలకు కూడా మేము పరిహారం ఇవ్వబోతున్నాము అని చెప్పమని చెప్పండి,
అసెంబ్లీలో కూడా చెప్పేసాను మేడం.
చెప్పమని చెప్పండి. రాదు, లేదు, మా క్లారిటీ రాలేదు.
అసెంబ్లీలో చెప్పారు, ఇరిగేషన్ మినిస్టర్ చెప్పారు, 45 మీటర్లు.
ప్లే చేయండి, ప్లే చేయండి. 45 మీటర్స్లో కడుతున్నాము అన్నారు, 45 మీటర్స్లో రన్ చేస్తాము అని చెప్పలేదు. 45 ఇప్పటికీ కూడా 45 మీటర్స్. అమ్మా పేపర్ ఏది, ఆ బ్లాక్ అండ్ వైట్ ఫోటో దొరుకుతుంది కదా.
అంటే నీటిని నిల్వ చేయబోతున్నాం అని చెప్పారు మేడం అసెంబ్లీలో.
లేదు
ఫేజ్ 1 అడిగి జగన్ నిధులు తెచ్చుకున్నారు, 40 ఫేజ్ పరంగా.
లేదు లేదు. మరి అట్లాంటి అది కండిషన్ అయితే ఒకవేళ 45 మీటర్స్లో వీళ్ళకు కట్టే ఉద్దేశమే ఉంటే ఇప్పుడు నిర్మలా సీతారామన్ ప్రకారము 30,000 కోట్ల ప్రాజెక్టుగా ఇది ఎలా తయారైంది? చంద్రబాబు గారు 45 మీటర్స్ ఫుల్ స్టోరేజ్ కెపాసిటీలో నడిపితే 55,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుగా ఇది తేల్చాడు. మరి ఇప్పుడు సడన్ గా అది తగ్గి ఎలా 30,000 కోట్లకు వచ్చింది? ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఏమిటంటే 30,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టుగా దీన్ని తేల్చాము, ఆల్రెడీ మేము 17,000 కోట్ల రూపాయలు 12,000 కోట్ల రూపాయలు ఇచ్చాము, 5,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేశాము, బ్యాలెన్స్ ఇవ్వాల్సింది 12,000 కోట్ల రూపాయలు మాత్రమే అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే దీని ఫస్ట్ ఫేజ్ లేదు, సెకండ్ ఫేజ్ లేదు, దీనికి ఇదే పోలవరం ప్రాజెక్టు. వాళ్ళ ప్రకారం ఇదే పోలవరం ప్రాజెక్టు 30,000 కోట్లకు ఎలా వచ్చింది ఈ ప్రాజెక్టు? మరి చంద్రబాబు గారు రీహాబిలిటేషన్ కోసమే 33,000 కోట్ల రూపాయలు అవుతుంది, టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 55,000 కోట్ల రూపాయలు అన్నప్పుడు దీన్ని 30,000కు ఎట్లా తెచ్చారు? ఇట్లా తెచ్చారు. ఆ 85 కుటుంబాలకి R&R ఇవ్వకపోతేనే ఈ ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గుతుంది. ఇట్లా తెచ్చారు,
అంటే మేడం గారు, ఇప్పుడు ప్రత్యేక హోదా లాగానే ఇప్పుడు ఈ పోలవరం కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది మీరు అంటున్నారా?
చేస్తున్నారు, ముమ్మాటికి చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మోడీ చేస్తున్న మోసంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ భాగమయ్యారు. ఎలా అయితే ఈ ముగ్గురు కలిపి ప్రత్యేక హోదాను కూనీ చేశారో అలాగే ఈ ముగ్గురు కలిపి మళ్ళీ ఈ పోలవరంని కూడా కూనీ చేస్తున్నారు. ప్రత్యేక హోదా గురించి ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. మన బిడ్డల భవిష్యత్తు బొగ్గైనా పర్వాలేదని ఎట్లయితే ముగ్గురు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించారో ఇదే ముగ్గురు నాయకులు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు పోలవరం గురించి కూడా ఒక్కరు కూడా మాట్లాడరు.
మేడం, ఒక సెపరేట్ క్వశ్చన్. ఎన్సీఎల్టీలో జగన్ ఒక